మా ఇంటికి వచ్చిన రాలేదు నేను ఒక్కనే వచ్చాను పోతు చెప్పేస్తాను వాడి పేరు జేమ్స్ జేకే ఫ్యాక్టరీలో మేనేజర్ గా పనిచేస్తున్నాడు ఫ్యాక్టరీలోనే ఉంటాడు Thank <laughs> you. అమాయకుడైన గోపిని హత్య చేయమని ఎవరన్నా మీకు ఆజ్ఞాపించింది నాకు మాత్రం తెలీదు లేదు వద్దు చెప్పేస్తాను ఈ నేరాలు ఘోరాలు చేయించింది జేకే అంకుల్ మీ జాగ్రత్తగా చూసుకోండి డోంట్ వరీ మై బాయ్ వాడు మెడకాయ కదిపాడు అంటే వాడి తలకాయ నా రైఫుల్ కి టార్గెట్ గా పెట్టుకుంటాను థ్యాంక్ యూ ముందు వాళ్ళని పోలీస్ స్టేషన్ చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకో చూసా ఓకే సార్ ఇస్తాం సార్ వెరీ గుడ్ సార్ కొంతేపు ఇలాగే ఉంటే కొంతపోయి నాలుగు పెడుతు కట్టుకుని చచ్చిపోతాం సార్ ఎక్సలెంట్ అలా కాని లోకం బాగుపడుతుంది సార్ నేను చచ్చిపోతే కోర్టులో జేకే గురించి సాక్ష్యం ఎవరు చెప్తారండి ఓ అదే పాయింట్ ప్రస్తుతం నువ్వు చావు కోర్టులో సాక్ష్యం చెప్పాక హాయిగా చచ్చిపోతుంది కానీ అలాగే ముందు ఐస్ వాటర్ తెప్పించండి పోస్ కూడా కలుసుకున్నాను సాట్రీ మంచి మా వాళ్ళను మాకు అప్పగించు నా కంఠంలో ప్రాణం ఉండగా అప్పని అయితే నీ కంఠంలో ప్రాణం తీసి మా వాళ్ళను మేము విడిపించుకుని వెళతాం పిల్లలందరూ ఇంటి నుంచి జాగ్రత్తగా దాటించాయి பதேன் வெளியப்படமா ஆண்டி நீ நூலில் பெட்டி மாதே பரவீங்க ஜாத்த నువ్వు తీసుకొచ్చిన సాక్షుల్ని నేను కాపాడలేకపోయాను ఐఎం సారీ మై బాయ్ అంకుల్ వాళ్ళకు వచ్చి ఇంత ప్రమాదం తీసుకొచ్చింది నేనే నా కారణంగానే ఇంత దారుణం జరిగిపోయింది పర్లే మా దాబు మీ అత్తాయిని కూడా కలిటీశారు నాకు మీ అబ్బాయిని కలిటీశారు బాబు సావిత్రి భార్యా భర్తలు కలిసిమెలిసి బ్రతకాలంటారు అలాంటిది బ్రతుకులోనే కాకుండా కూడా మనం కలిసిపోతున్నాం లేకుండా నేను బ్రతకలేనని తెలిసి భగవంతుడు కూడా మీతో పాటు తీసుకుపోతున్నాడు నీ చేతుల్లో సుమంగళిగా వెళ్ళిపోవడం ちょっとあさて。